బ్రహ్మదేవుడా, నీ పేరిట బ్రహ్మాస్త్రం ఏదైతే ఉందో దానికి క్షణకాలం పాటు కట్టుబడవలసిన శాపం నాకు ఋషులు ఇచ్చారు. వేళ చిన్నప్పుడు నాకు బాల్యంలో తెలియనటువంటి సందర్భంలో ఎవరెవరు ఋషులు అక్కడక్కడ తపస్సులు చేసుకుంటూ ఉంటే వాళ్ళ దర్భాసనాల్ని చింపేసేవాడిని. అసలే బాల్యం, అందున వానర జాతికి చెందినవాడిని కాబట్టి ఇంకా చాంచల్యంతో చాపల్యంతో ఎవరెవరి కమండలాన్ని దాచేయడం, వాళ్ళ వాళ్ళ గోచుల్ని దూరంగా విసిరేయడం, దర్భాసనాలని చింపేయడం, ఇలాంటి అన్ని పనులు చేస్తూ ఉంటే నీకు నీ శక్తి తెలియకుండుగా కాని ఒక అమోఘమైన శాపం ఇచ్చారు. దాంతోపాటు బ్రహ్మాస్త్రానికి కట్టుబడే ఒక శాపాన్ని ఇచ్చారు. ఇప్పటి వరకు బ్రహ్మాస్త్రం ఎలా ఉంటుందో తెలియదు, ఆ బాధ ఎలా ఉంటుందో అసలు ఊహకి కూడా అందడం లేదు. నేను లంకలోనికి వెళ్ళిన తర్వాత బ్రహ్మాస్త్రానికి కట్టుబడితే ఆ అస్త్రానికి కట్టుబడినటువంటి సందర్భంలో బాధ ఏమాత్రం తెలియకుండా ఉండేందుకుగా నువ్వు నన్ను అనుగ్రహించవలసిందని ఆ బ్రహ్మకి ముందు కాళ్ల బంధంగా నమస్కరిస్తే బ్రహ్మ ఆశ్చర్యపడి, నేను పుట్టించిన వాళ్ళలో ఇంత తెలివితేటలు కలిగిన వాడిని వీళ్ళే చూశారని ఆశ్చర్యపడ్డాడు ఆయన. సోయోహి సుందర కాండ. కార్య సాధన విధానంలో ఆంజనేయుడికి మించినటువంటి తెలివితేటలు కలిగిన వాడు మరొక్కడు కనిపించడని స్పష్టంగా తెలుస్తుంది. ఇలా నలుగురికి నమస్కరించాడు. ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. సోయం హి సుందర కాండ. మొట్టమొదటగా ఆంజనేయ స్వామి పిల్లకోతిగా ఉన్నటువంటి సందర్భంలో సూర్యుణ్ణి మింగబోతే దేవతలందరి యొక్క బాధ్యతని రక్షణని చేయవలసిన లక్షణం కలిగిన దేవతా అధ్యక్షుడైనటువంటి ఇంద్రుడు వజ్రాయుధాన్ని విడిచాడు. కాబట్టి మొదట సూర్యుడు కనిపించాడు ఆంజనేయుడికి. సూర్యుడిని మింగబోతూ ఉంటే ఇంద్రుడు వజ్రాయుధాన్ని విసిరాడు. ఇంద్రుడు కనిపించాడు రెండవ వ్యక్తిగా. వజ్రాయుధాన్ని విసరగానే ఆంజనేయుడు ఆ వజ్రాయుధపు ధాటికి అలా ఒకసారి కొండ చర్య మీద పడి ఈ దవడ మరొక విధంగా మారిపోతే వానర రూపం వచ్చింది తప్ప ఆంజనేయుడు వానరముఖం కలిగిన వాడు కాదు. సుందర, చాలా అందగాడు ఆంజనేయుడు. అలాంటి ఆ దవడ వేరుగా మారిపోతే మా అబ్బాయిని ఇట్లాంటి పని చేస్తావా అని ఆ వాయుదేవుడు లోకంలో వాయు సంచారం లేకుండా బిగదీసేశాడు. మొత్తం అస్సలు ఏ విధంగానూ వాయువు అనేది సంచరించకుండా పోతే లోకంలో ఉండే జనులందరికీ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు కూడా రాకుండా ఉన్న దశలో గబగబా బ్రహ్మ వచ్చి వీళ్ళకి రాజీ కుదిరిచ్చాడు. అప్పుడు నలుగురిని చూశాడు మహానుభావుడైన ఆంజనేయుడు. మొట్టమొదట సూర్యుణ్ణి, తరువాత వజ్రాయుధాన్ని విసిరిన ఇంద్రుణ్ణి, తరువాత మా పిల్లాడికి ఇలాంటి కష్టాన్ని కలుగజేస్తావా అని వచ్చిన తండ్రిని, తరువాత రాజీ చేసి మొత్తానికి లోక వ్యవహారాన్ని నడిపించినటువంటి బ్రహ్మని చూశాడు. ఆ నలుగురి వరుసలోనే ఈ నలుగురికి నమస్కారాన్ని చేశాడు ఆంజనేయుడు. బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వమరోగత సామాన్యమైనటువంటి వాడు కాదు. సోయం హి సుందర కాండ, ఎంత అద్భుతమైన ఆలోచన. ఇలా నమలుకి నమస్కరించిన తర్వాత కోతులు అడిగాయి, ఏమిటో రాని ప్రవర్తన చిత్రంగా ఉంది వేళ, ఏమిటో ఈ నమస్కారాలు ఏమిటో తెలియదు, ఏమిటి ఆలోచిస్తున్నావో తెలియదు, ఏదో మౌనంగా ఊహిస్తావు, కన్నీళ్లు గారుస్తావు, ఆనందంతో ఎగురుతావు, ఏమిటేమిటో చిత్రం చిత్రం చిత్రంగా ఉంది అని అంటే మళ్ళీ ఆంజనేయుడు ప్రహస్య చిరునవ్వు మాత్రమే నవ్వాడు. తెలియనటువంటి విషయాన్ని అవగాహనతో చెప్పగలిగినప్పటికీ ఉన్న ఆ తెలుసుకోలేని స్థితి వాళ్ళలో ఉన్నటువంటి సందర్భంలో ఏవైనా సరే చెప్పి తీరాలని ప్రవర్తించకూడదు. తెలియనటువంటి దశలో ఉన్న వాళ్ళని చూసి చిరునవ్వు మాత్రమే నవ్వి విడిచేయాలంతే. అదే పనిని చేస్తూ ఉండిపోయాడు ఆంజనేయుడు. లోకంలో ఎలా ప్రవర్తించాలో ఆ విధానాన్ని అతి స్పష్టంగా చెప్తుంది సుందరకాండ. వెంటనే కోతులన్నీ అడిగాయి, మేము నువ్వు తిరిగొచ్చేంత వరకు మననం చేసుకోవడానికి ఏదైనా చెప్తావా అని. అయ్యో ఎందుకు చెప్పను, చెప్తారు అని వెంటనే ఒకే ఒక్క మాటని మహానుభావుడైన ఆంజనేయుడు చెప్పాడు. ఆలోచించి చూడండి, ఏ అమోఘమైన బలిష్టమైన బాహువులు కలిగినటువంటి వ్యక్తి అద్భుతమైనటువంటి ధనుస్సుని పట్టుకుంటాడో, ఆ ధనుస్సులో బాణాన్ని సంధించాడో, సంధించి ఆ బాణాన్ని కాని విడిచినట్టయితే ఆ బాణం వెళ్ళి ఒక వ్యక్తి యొక్క ఎదురొమ్ముని చీల్చి వెనుక వీపులో నుండి వెళ్ళి మరొక యోధుని హృదయంలోనికి చేరి వీపులో నుండి వెళ్ళి ఇంకొక యోధుని యొక్క హృదయాన్ని చీల్చి వీపులో నుండి వెళ్ళి అలా వేగంగా తిరిగి వచ్చి అమ్ముల పొదిలోనికి చేరింది అని అంటే అది బాణానికి సంబంధించిన శక్తి కాదు, బాణాన్ని విడిచినటువంటి వ్యక్తి యొక్క శక్తి. కాబట్టి ఇప్పుడు నేను ఇక్కడి నుంచి ఎగిరి వెళుతూ ఉన్నా, లంకకి ఎగరగలిగిన, లంకలో సీతమ్మని దర్శించిన, లంకలో సీతమ్మ చుట్టూ ఉన్న రాక్షసులతో యుద్ధాన్ని చేసిన, యుద్ధంలో రాక్షసుల్ని చంపిన ఆ శక్తి మొత్తం రామచంద్రునిదే తప్ప నాది మాత్రం కాదు అని అన్నాడే ఆంజనేయుడు. ఇది చాలా చెప్పుకోదగ్గ మాట. కారణం ఎందుకని లోకంలో ఎవరైనా సరే ఇంత సహాయాన్ని చేస్తే అంతగా చెప్పుకునే లక్షణం కలిగిన వాళ్ళుగా ఉంటారు. కానీ నేనున్నానే అలాంటి వాణ్ణి ఏనాడు కాకూడదని చెప్తూ లంకానగరానికి ఎగరడం అనేటటువంటి గొప్పదైన కార్యాన్ని చేపట్టబోయే ముందే ఆంజనేయ స్వామి ఈ శక్తి మొత్తం రామచంద్రుని తప్ప నాది కాదు అని స్వయంగా చెప్తున్నాడు అంటే అది నిజమైనటువంటి గొప్పదనం ఆంజనేయ స్వామిలో మనం గమనించాలి. నేను ఆంజనేయ స్వామికి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తాను అని మొక్కుకుంటాం మనం. నూట ఎనిమిది గబగబా గబగబా వేగంగా తిరిగితే వ్యాయామ ఫలితం లభిస్తుంది తప్ప శరీరానికి ఆంజనేయ స్వామి ఏమాత్రమూ ఆనందపడ్డనేది నిజం.
మరి ఎందుకు మొక్కుకోవాలి మనం అంటే, ఆంజనేయుడి గుడి చుట్టూ ప్రదక్షిణాన్ని చేస్తూ ఒక్కొక్క ప్రదక్షిణానికి ఆంజనేయుని ఒక్కొక్క గొప్ప గుణాన్ని గాని మనం అనుకున్నట్టయితే అప్పుడు అది నిజమైన ప్రదక్షిణ అవుతుంది. ఈ గుడిలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి సూర్యుడికి నమస్కరించాట ఇందుకోసం. ఈ గుడిలో ఉన్న ఆంజనేయ స్వామి ఇంద్రుడికి దండం పెట్టాట ఇందుకోసం. ఈ ఆంజనేయ స్వామి తండ్రికి నమస్కరించాట. ఈ ఆంజనేయ స్వామి బ్రహ్మాస్త్రానికి కట్టుబడకుండా ఉండేలా ప్రార్థిస్తూ బ్రహ్మకి నమస్కరించాట అని ఇలా ఆంజనేయుడి యొక్క నూట ఎనిమిది విశేషాలని కానీ తెలుసుకుంటూ ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్కటి చొప్పున అనుకున్నట్టయితే లోపల ఉన్నటువంటి ఆంజనేయుడు ఎవరైతే ఉన్నారో ఆయన గుడి లోపల కాదు, ఈ ఒంటి లోపల ప్రవేశించి శరీరాన్ని హనుమన్మయం ఆంజనేయుడితో నింపేసుకుంటాడు ఆయన. అంతటి ఉత్తముడు మహానుభావుడు. కాబట్టి ఆంజనేయుడికి ప్రదక్షిణాన్ని చేస్తున్నాం అన్నప్పుడు ఆ ఆంజనేయుడి యొక్క గొప్ప గుణాలను ఒక చోట రాసుకుని ఒక్కొక్క ప్రదక్షిణానికి ఒక్కొక్కటి కళ్ళలో చూసుకుంటూ ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. అలా ఆంజనేయ స్వామి ఈ విధంగా యథారాఘవ నిర్ముక్త శరశ్వసన విక్రమ గచ్చేత్తద్వద్గమిష్యామి లంకాం రవణ పాలితాం. లోకంలో మాట ఉంది, రామబాణానికి తిరుగులేదు అని వింటూ ఉంటాం. రామబాణము అంటే రాముడు విడిచిన బాణం అని అర్థం కాదు. ఎందుకని రాముడు విడిచిన బాణాలు అనేకం వ్యర్థమయ్యాయి. ఇదేమిటి, నువ్వెక్కడో హైదరాబాద్ నుంచి వచ్చి ఈ మాట చెప్తే మేము ఎందుకు నమ్ముతాం? రామబాణానికి తిరుగులేదని మొత్తం అందరూ తెలియజేస్తుంటే ఎలా కుదురుతుంది? శ్రీమద్ రామాయణ యుద్ధకాండం పద్నాలుగవ సర్గ చదివితే మీకు తెలుస్తుంది. అది మాకెక్కడ తెలుస్తుంది? మీ అందరికీ తెలుసు. తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రవణాచాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. తతో యుద్ధ పరిశ్రాంతం, రావణాసురుడు ఎదురుగా ఉంటే రాముడు అనేకమైన బాణాలు వాడి మీద వేశాడు. యుద్ధ పరిశ్రాంతం, యుద్ధాన్ని చేసి చేసి అలిసిపోయాడు రాముడు. నేను చెప్పే శ్లోకం కదండి, ఆదిత్య హృదయంలో ఉన్న స్తోత్ర మొట్టమొదటి శ్లోకం. సమరే చింతయా స్థితం, యుద్ధంలో పెద్దదైనటువంటి వింటిని పట్టుకున్న రామచంద్రమూర్తి వింటికి ఇలా వంకరగా కొప్పులా ఉంటుంది చివర్లో, దాని మీద గడ్డం పెట్టుకుని ఇలా తలదించుకుని చింతతో నిలబడ్డాడు. ఎందుకని? అంగుళ్యగ్రేణ తాంఛిద్దిమి, ఎడమకాలి బొటన వేలితో ఒకసారి చిన్న అవతల పడేస్తాను లంకానగరం నాకు లెక్క అన్నటువంటి వాడు కాస్త రావణాసురునితో యుద్ధానికి తలపడ్డటువంటి సందర్భంలో వాడిని ఎన్ని బాణాలు వేసినప్పటికీ కూడా రామబాణాలు ఒక్కటి పనిచేయకపోతే ఎలా నేను గెలవగలను, ఈ ప్రతిజ్ఞ చేశానే, ఎలా నలుగురిలో ముఖాన్ని చూపించుకోగలనని సమరే చింతయా స్థితం.
విపరీతమైన దుఃఖంతో ఆయన ఉండిపోయాడు. పోనీ రావణాసురుడు లేడా అంటే రావణంచ అగ్రతో దృష్ట్వా, రావణాసురుడు ఎదురుగా నిలబడ్డాడు యుద్ధరంగంలో. పోనీ రావణాసురుడు యుద్ధరంగంలో నిలబడ్డవాడు బాణాలని పుచ్చుకోలేదా అంటే యుద్ధాయ సముపస్థితం, ధనుస్సులో బాణాన్ని పెట్టి రా యుద్ధానికి అని పిలుస్తున్నట్టుగా చూస్తున్నాడు. కాబట్టి రాముని యొక్క బాణాలు రావణాసురుడి మీద అనేకం ప్రయోగింపబడి వ్యర్థం అయ్యాయి. ఇటు నువ్వే చెప్పి అటు నువ్వే చెప్పి ఏమిటి మాట? ఇందాక రామబాణానికి తిరుగులేదంటావు, ఇప్పుడు రామబాణం తిరిగి వచ్చిందంటావు, ఏమిటిది?